సాయంత్రం మిత్రులారా, వాళ్ళ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మరి అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? మన ప్రాచీన ఋషులు మునులు మరి మనకి అందించిన ఈ వారసత్వ సంపదే సనాతన ధర్మం. మరి వేదాలు నాలుగు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, నాలుగు వేదాలు, ఉపనిషత్తులు నూట ఎనిమిది. మరి అలాగే మరి రామాయణ మహాభారతాలు ఇతిహాసాలు అంటారు. రామాయణ మహాభారతాలు పాత్రలు లేవు, అందుకనే అవి ఇతిహాసాలు అంటారు. మరి చూడండి, మీరు ఒక్కొక్కసారి చదువుతూ ఉంటే కొద్దీ కొత్త కొత్త పాయింట్లు వస్తూ ఉంటాయి. చదివే కొద్దీ కొత్త కొత్త పాయింట్లు మనకి తెలుస్తూ ఉంటాయి. మరి లోతైన జ్ఞానం తెలుస్తూ తెలుసుకోవాలనుకుంటే మరి ఒకటికి పదిసార్లు చదవాలి అవి రామాయణం, మహాభారతం, అలాగే భగవద్గీత. మరి భగవద్గీత కూడా ఎంతోమంది సమస్యల పరిష్కారం చూపుతుంది. అందుకని మహాత్ముడి చేతిలో కూడా ఉంది. మరి చూడండి, మరి వాళ్ళ కృష్ణాష్టమి, మరి కృష్ణుడు కూడా ధర్మం రక్షతి రక్షిత, ఎప్పుడు అధర్మం పెచ్చిమీరుతుందో, ధర్మం నశించే అన్యాయం న్యాయం నశించి అన్యాయం రాజ్యం వెళుతుందో అప్పుడు నేను దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు వస్తానని చెప్పేసి ఆయన అన్నారు. మరి చూడండి, ధర్మం రక్షిత రక్షిత. అలాగే మనం చెట్లు మును చెట్లని పూజించడం కూడా మన ఆర్ష సంస్కృతిలో ఒక భాగం. మరి గోవులను పూజించడం, మరి అలాగే రావి చెట్టు అంటే శ్రీ మహావిష్ణువు రూపమని, వేప చెట్టు అంటే మరి అమ్మవారి ప్రతిరూపం అని వేప చెట్టుకి మరి మొక్కుతారు. అలాగే రావి చెట్టుకు కూడా ప్రదక్షిణాలు చేస్తారు. ఈ సూర్య దోషాలు, రవి దోషాలు ఉన్నవారు సూర్యుడికి ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసి నీళ్లు పోసి మొక్కుతారు. అలాగే తులసి చెట్టు కూడా నీళ్లు పోసి తులసి తులసి చెట్టు కూడా మరి లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ప్రతి మరి తెలుగువాడి ఇంట్లోనే కాదు, భారతీయుడి ప్రతి ఇంట్లో కూడా తులసి చెట్టు పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే వాటి నుంచి వచ్చే వాసన, వేప చెట్టు నుంచి వచ్చే వాసన మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. తులసి దళాలు కూడా సేకరించే వాళ్ళు ఉన్నారు. మరి స్వామివారికి నైవేద్యంలో కొంచెం ఫలం, పత్రం, పుష్పం తోయం అన్నారు. మరి తులసి దళ తీర్థం మరి మనకి పోస్తూ ఉంటారు. మరి గుళ్ళు పూజారులు మీరు చూసే ఉంటారు. తులసి కూడా ఎన్నో ఆరోగ్య వనమూలికలు కలిగి ఉంది. ఆరోగ్య మన ఆరోగ్య సంబంధించి ఎన్నో దాంట్లో మెడిసిన్స్లో వాడుతూ ఉంటారు ఆయుర్వేదంలో. అలాగే వేప చెట్టు, వేప చెట్టు కూడా వచ్చే గాలి మనకి చాలా మంచిది. వేప చెట్టు, వేప తైలం అని కూడా అమ్ముతూ ఉంటారు. అలాగే రకరకాల వృక్షాలు, వృక్షాలను పూజించడం, పుట్టలను పూజించడం, లేకపోతే పశువులు, ఆవులు, చెట్లు, పాములకి పుట్టలో పాలు పోయడం, నాగుల చవితి వస్తే నాగపంచమి అని, మరి సుబ్రహ్మణ్య షష్ఠి అని మరి అలా పూజించడం, మరి నాగపాము కూడా సుబ్రహ్మణ్య స్వామి అవతారం అని మరి మొక్కుతారు. పాలు పోస్తారు, గుడ్లు పోస్తారు పుట్టల్లో నాగుల చవితి వస్తే. పుట్టలో పాలు పోస్తే ఏదైనా వినికిడి సమస్య లోపం ఉన్నవారు కూడా నాగదోషం, సర్పదోషం పూజలకి కాలసర్పదోషం, నాగదోషం ఈ జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఆ దోషాలు ఉన్నవారు పిల్లలు పుట్టకపోయిన, పెళ్ళిళ్ళు ఆలస్యమైన, వివాహాలు ఆలస్యమైన వెళ్ళి పూజలు చేయించుకుంటారు. మరి కొన్ని చోట్ల కొన్ని ప్రత్యేకంగా దేవస్థానం వాళ్ళు కొన్ని వాటికి టోకెన్లు ఏర్పాటు చేసి ఆయా సంబంధించిన వస్తువులు అవి ఇచ్చి మరి ఆ పూజలు చేయి ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. నాగదోషం అని, సర్పదోషం అని. మరి చూడండి, మన ఆర్ష సంస్కృతి చాలా గొప్పది, ప్రాచీన సంస్కృతి, మన వారసత్వ సంపద మనం మర్చిపోకూడదు. మరి అలాగే కుక్కలకు కూడా ఆహారం పెడతారు, పూర్వజన్మ కర్మ నశించుద్దని చెప్పేసి మరి చెప్తుంది శాస్త్రం. కుక్కలను కూడా మనం హీనంగా చూడకూడదు, శునకాలను కూడా కాలభైరవుడు అంటారు. అలాగే కోతులకి అరటిపళ్ళు అవి వేస్తూ ఉంటారు కొంతమంది. మరి చూడండి, పశువులను పూజించడం, చెట్లను పూజించడం, మానవ సేవ మాధవ సేవ అన్నారు. ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకునే ప్రతి మానవుడు మాధవుడే. మరి అలాగే ఇతరుల బాధలు తొలగించేవాడు ఎవరైనా ఈశ్వరుడే. మరి చూడండి, ఇవాళ కృష్ణాష్టమి. మరి ఒకసారి అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.